హాయ్ అండి, welcome back to our channel MaaintiPodharillu. ఈరోజు వీడియో వచ్చేసి మురమురాలతోటి వడ చేస్తున్నా. సూపర్ టేస్టీగా ఉంటుంది, క్రిస్పీగా, అస్సలు టేస్ట్ అయితే అద్దరిపోతుంది, అంత బాగుంటుంది అనమాట. ఒక గిన్నె నిండా మురమురాలు తీసుకున్నా నేను, ఏవైనా తీసుకోవచ్చు. తీసుకొని ఒక 2 చెంబుల వాటర్ పోయాలి అవి మునిగేదాకా. అంటే మనం వాటర్ పోస్తుంటే పైకి తేలుతాయి కదా, మనం చేయితోటి ఇట్లా గట్టిగా ప్రెస్ చేసుకోవాలన్నమాట. మంచిగా వాటర్లో బాగా ఇట్లా ఒత్తి అవి బాగా ఏమంటారు నానాలన్నమాట. ఒక 10 నిమిషాలు, 7-8 నిమిషాలు అయితే సరిపోతుంది. మొత్తం నిండా నీళ్ళు పోసుకొని మురమురాలు అనేది మంచిగా కొంచెం మెత్తగా కావాలన్నమాట. మరీ మెత్తగా కావద్దు, లైట్గా అట్లా 7-8 నిమిషాలు పెట్టుకుంటే సరిపోతుంది. మొత్తం ఏమి ఇక పైనకు తేలొద్దు, మళ్ళీ పైన గట్టిగా లోపలి మెత్తగా అవుతాయి అనమాట. ఇట్లా మంచిగా కొంచెం ఒక 2-3 నిమిషాలు అట్లా ప్రెస్ చేసుకుంటే మునిగిపోతాయి అనమాట. బాగా కొంచెం ఇట్లా 7-8 నిమిషాలు నానిన తర్వాత మళ్ళీ ఒక గిన్నె తీసుకొని అందులో ఏమన్నా దుమ్ము గిట్లు ఉంటుంది కదా, ఇక వాటర్ అంతా ఇట్లా గట్టిగా పిండుకోవాలి. పిండుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలన్నమాట. మురమురాలన్నీ వాటర్ ఏమి ఉండొద్దు, అన్నీ అట్లనే తీసుకొని ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి మొత్తం. ఇది చూడండి ఎంత నల్లగా అయినాయి కదా వాటరు, అంత మట్టి అనమాట, దుమ్ము. ఈ వాటర్ పడేసుకోవాలి. పడేసుకొని మళ్ళీ మురమురాల గిన్నె తీసుకొని ఒక 5-6 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకోవాలి. ఒక 2 మీడియం సైజు ఉల్లిగడ్డలు కూడా సన్నగా కట్ చేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ పసుపు, ధనియాల పొడి వేసుకోవాలి ఒక స్పూను, ఒక చిన్న స్పూను ఎండుకారం వేసుకోవాలి. వేసుకొని 2 స్పూన్లు బియ్యం పిండి వేసుకోవాలి. ఒక స్పూను శనగపిండి వేసుకోవాలి. మీకు మరీ మంచిగా చేయడం రాకపోతే కొంచెం మైదా పిండి కూడా వేయచ్చు. నేనైతే అస్సలు వాడతలేను మైదా పిండి. మైదా పిండి అయితే అస్సలు యూజ్ చేస్తలేను అనమాట, అంత మంచిది కాదు కదా ఊకూక తింటే మైదా పిండి. మంచిగా బాగా కలుపుకోవాలన్నమాట, వాటర్ ఏమి వేయకుండా. మనకు కావాలంటే కరివేపాకు, కొత్తిమీర కూడా వేయచ్చు. నా దగ్గర లేవని వేస్తలేను నేను. కొత్తిమీర వేస్తే కూడా చాలా బాగుంటాయి అన్నమాట వడలు. తర్వాత జీలకర్ర వేయాలి. జీలకర్ర వేయడం మర్చిపోయాను అనమాట. మళ్ళీ ఒక స్పూన్ అంతా జీలకర్ర వేసి ఇక వాటర్ ఒక్క చుక్క కూడా వేయకుండా కలుపుకోవాలి. అది చేయడానికి రాకపోతే కొంచెం మైదాపిండి వేసుకొని ఒక చిన్న స్పూన్ అన్ని వాటర్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. నేనైతే అస్సలు వేయలే వాటరు. బాగా కలపాలన్నమాట. ఇట్లా మనం ముద్ద వేస్తే ముద్దకు అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇట్లా అయింది కదా, ఇప్పుడు ఇంకా ఇట్లా చేసి చూడాలన్నమాట. అరిచేతితోటి ఒత్తుకోవాలి, 2 అరిచేతుల కింద పెట్టి ఒత్తాలన్నమాట. ఒత్తితే వడ అయ్యేటట్టు చూసుకొని ఇంకా మనం ఇక పొయ్యి మీద కడాయి పెట్టుకోవాలి. పెట్టుకొని అది బాగా వేడైన తర్వాత డీప్ ఫ్రైకి సరిపోయేంత ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ మంచిగా వేడైన తర్వాత చేసుకోవాలన్నమాట. ఇట్లా చిన్న ఉండలాగా చేసుకొని రెండు అరచేతుల మధ్యలో పెట్టి ఒత్తాలి. వస్తే మంచిగా వస్తుంది అన్నట్టు. కొంచెం ఏమైనా క్రాస్ వచ్చినా కానీ ఏళ్ళతోటి ఒత్తుకుంటే సరిపోతుంది. అట్లనే అన్ని ఇట్లనే రౌండ్గా మంచిగా చేసుకొని ఇంకా ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. చాలా బాగుంటాయి క్రిస్పీగా, టేస్ట్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్ అనమాట. అంత బాగుంటాయి మినపవడలు. వాటికంటే కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. హెల్దీ కూడా మురమురాలవి. టేస్ట్ అయితే అస్సలు మస్తు టేస్ట్ ఉంటాయి. నేనైతే ట్రై చేద్దామని ట్రై చేసిన అనమాట. చాలా బాగా వచ్చినాయి. ఇగో ఇట్లా పొడి పొడి ఉంటుంది కానీ మంచిగా ముద్దకు వస్తుంది అనమాట. మీకు చేయడానికి రాకపోతే ఒక స్పూను, చిన్న స్పూన్ అని వాటర్ వేసుకుంటే సరిపోతుంది. మరి వాటర్ కూడా ఎక్కువ వేయద్దు, మళ్ళీ వేసినామనుకో అంత వాటర్ వాటర్ అవుతుంది అనమాట. పలసగా అయితే చేయడానికి రాదు. మనం నూనెలు వేసినా కానీ అంత విడిపోతాయి అన్నమాట. మనం ఒక వాయికి సరిపోయన్ని చేసుకొని ఇక అవి ఒక సైడ్ కాలిన తర్వాత మరలేసుకోవాలి. మరలేసుకొని మళ్ళీ ఇక అవి తీసి వేసుకోవాలన్నమాట. ఇవి కాలేలోపు మళ్ళీ మనం చేసి పెట్టుకోవాలన్నమాట. అట్లా చేసి పెట్టుకుంటే కూడా తొందరగా అవుతుంది, మనం టైం వేస్ట్ కాకుండా. నేను చూపిస్తా చూడండి. చేసి పెట్టుకున్నా నేను ఒక 5 ఇట్లా. అవి కాలేలోపు మళ్ళీ ఒక 5 చేసి పెట్టుకున్నాం అనుకో, నూనెలో పట్టే అన్నీ చేసి పెట్టుకుంటే అవి ఇక తొందరగా అయిపోతుంది అన్నట్టు. చాలా బాగుంటుంది. పొద్దున బ్రేక్ఫాస్ట్ అయినా తినొచ్చు, సాయంత్రం ఈవినింగ్ స్నాక్ అయినా పిల్లలకి పెట్టవచ్చు. మంచిగా తింటారు అనమాట. మినపవడల కంటే కూడా చాలా టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగా కూడా ఉంటాయి అన్నమాట. రెడ్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. మంచి టేస్ట్ అయితే చాలా బాగున్నాయి. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. కొత్తిమీర కరివేపాకు కూడా ఉంటే వేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయి. టేస్ట్ కూడా అంతే బాగుంటాయి, చాలా బాగుంటాయి. చూపిస్తా చూడండి. మా పిల్లలు మంచిగా ఉన్నాయని తిన్నారనమాట. లోపల ఇట్లా ఏమంటారు, ఓ బురుగు బురుగు బాగా వస్తాయి అన్నమాట. నూనె కూడా అస్సలు ఉండదు చూడండి. అగో ఎంత ఒత్తినా కానీ అసలు ఒక్క చుక్క ఇంత నూనె కూడా అంటది అనమాట. ఎంత ప్రెస్ చేసినా నూనె అయితే అస్సలు ఉండదు. చాలా టేస్ట్ ఉంటాయి మురమురాలతోటి వడలు. ఇప్పటివరకైతే నేనైతే చూడలేదు, నేనే ఫస్ట్ టైం ట్రై చేసిన అనుకుంటున్నా. ఇగో మా చిన్న తల్లి చూడుర్రి. అయితే చిత్పలకాయ ఉందనమాట అక్కడ. పండు వండింది ఏమో అని నీకు నోట్లో ఒత్తి చూసింది. అది గట్టిగా ఉండేసరికి నోట్లో పెట్టుకుంటుంది అనమాట. మా బంగారం ఋగ్వేద వాళ్ళ మమ్మీ ఇక పైన వేసిపోయింది అనమాట పొద్దున పని చేసుకోవడానికి. నేను పొద్దున్నే వేసిన ఇది వీడియో ఈరోజే. ఇగో అది గట్టిగా ఉండేటప్పటికి ఇంకా ఆడ పడేసింది. ఇక పడేసి ఇంకా టీవీ చూస్తుంది అనమాట. నాకు పెన్నుతోటి చూస్తుంది, పెన్నుతోటి గుచ్చి చూస్తుంది అనమాట, ఏమన్నా చినుగుతుందేమో అన్నట్టు. పిల్లలు తెలివిలే వేరు కదా, చిన్నపిల్లలు అమ్మో మస్తు హుషారు. మా చిన్న తల్లి అయితే హుషారు, అజ్జకారి గయ్యాలన్నమాట, అందరినీ బెదిరిస్తుంది.
మంచిగా ఆడుకుంటుంది. ఇక మళ్ళీ తర్వాత ఇక పెన్ను తీసుకుంది. ఇక ఇది హాస్పిటల్ది బుక్ ఉంటే ఇక దాని మీద రాస్తూ ఉందనమాట. ఆడ కూర్చోబెడితే మంచిగా ఆడుకుంటుంది. ఇక ఎవరన్నా ఉండాలన్నమాట దగ్గర, లేకపోతే మళ్ళీ అస్సలు ఉండదు. అగో చేతుల మీద రాసుకుంటుంది, అందరు చూస్తురని చూస్తుంది అనమాట. ఎంత ముద్దుగా ఉంటుందో బంగారం. అగో ఇక అటు పడేసింది అనమాట. కాళ్ళకి సాక్సులు, చలి బాగుంది కదా, బాగా జలుబైంది అనమాట. ఇగో నిలబడ్డది, ఇక నడుస్తుంది, ఒక్కొక్క అడుగు వేస్తుంది అన్నట్టు. ఇక రానా అనగానే ఇక ఇటు చూసి ఇక రా అనగానే నడవడానికి వస్తలేదు కదా, ఇక కూర్చొని వస్తుంది అనమాట. దెబ్బ దెబ్బ రావడానికి వస్తుంది అనేసి. అగో ఎట్లా వస్తుంది చూడు. ఓకే అండి, మురమురాల వడలైతే చేసి చెప్పండి ఎట్లున్నాయో కామెంట్ బాక్స్లో. ఓకే అండి, బాయ్ అండి.